హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Innova Crysta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నానండి. మీ ముందుకి H R twenty six Haryana Gurgaon car అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కానీ అలాగే ఇండియాలో ఏ స్టేట్ కానీ అయినా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Toyota Innova Crysta two point four V variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. Toyota Innova Crysta two point four V variant top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి, గుర్గాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఇండియాలో ఏ స్టేట్ కైనా ఎన్ఓసి అయితే ఇస్తానండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. గేర్లు చూసుకున్నట్లయితే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. టైర్స్ విషయానికి వస్తే ఈ కారు ఐదు టైర్లు కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు ఐదు టైర్లు కూడా ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. వి అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ వస్తాయి. జీ వేరియంట్ లో కూడా ఎలై వీల్స్ అయితే వస్తాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి ఫ్రెండ్స్. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పన్నెండు మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. Chill A C, automatic climate control A C అయితే ఈ కార్ కి అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కార్ కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి టూ కీస్ అయితే ఉన్నాయండి. Smart sensor keys two keys అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటదండి. అలాగే ఈ కార్కి ఉన్నటువంటి రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ ఏసీ అండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ కానీ ఈ కార్కి అయితే ఉన్నాయండి. కార్ యొక్క సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే six plus one seven seater car అండి. Six plus one seven seater car అండి. సీట్ కి సీట్ కవర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు air bags with A B S, reverse camera, reverse parking sensors safety పరంగా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి. కార్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు పడితే మాత్రం పెయింటింగ్ అనేది కామన్ గా అయితే పడుతుందండి. ఇది ఇండియాలో ఏ కారుకైనా కామన్ అండి, సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా అక్కడక్కడ గీతలు పడితే ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అయితే పడ్డాయండి, అంటే పెయింటింగ్ అయితే పడ్డది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద హర్యానా గుర్గాంలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు అయితే ఉన్నాయి. కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే పద్నాలుగు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు పద్నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఈ కారుకి లైఫ్ ట్యాక్స్ వచ్చేసి ఈజీగా రెండు రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు అయితే వచ్చింది లైఫ్ ట్యాక్స్ అండి. ఈ కారు ఢిల్లీలో ఉంది. పద్నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా అన్నయ్య మోయిజ్ కానీ, హఫీజ్ కానీ, బాబీ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. లైక్ అయితే మర్చిపోకండి అండి, ప్లీజ్ అండి. దాదాపుగా నలభై ఎనిమిది డిగ్రీల ఎండలో వీడియో అయితే తీస్తున్నాను. కొద్దిగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే projector and halogen head lamps అయితే ఉన్నాయి. అలాగే ఐస్ క్యూబ్స్ టైప్ లో మీకు ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయండి. చూడొచ్చు, కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు అయితే ఉన్నాయి. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ కెమెరా సేఫ్టీ పరంగా రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి Toyota Innova Crysta two point four V variant అండి. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే స్పోర్టివ్ లుక్ తో మీకు స్పాయిలర్ కూడా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ అనేది సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్, చిన్న చిన్న అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. ఒకటి నుంచి ఐదు దాకా కూడా గేర్లు చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి, ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానుస్తుంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా మంచిగా వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉంది. ఇందులో మీకు నావిగేషన్ కూడా అయితే వస్తుంది. అలాగే రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే six plus one seven seater car అండి. వెనకాల సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే థర్డ్ రోజు లో సీట్లు కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ యొక్క స్పేస్ చాలా స్పేషియస్ గా అయితే ఉంటుంది చూడొచ్చండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి.
ఒక అరవై నుంచి డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే ఇక్కడ బాడీ చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పత్తి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటర్ చేయి. ఒకసారి. అసలుకే విపరీతమైన ఎండ, ఈ ఇంజిన్ వేడి మొహాన్ అంటే ఇంకా విపరీతమైన ఎండ అండి, అసలు తట్టుకోలేకపోతున్నాం. ఫోన్ కూడా హీట్ ఎక్కుతుంది. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. ఈ ఏంటంటే బండి స్టార్ట్ అయినామంటే ఫ్యాన్ కూడా తిరుగుతూ ఉంటది. ఆ ఫ్యాన్ తిరిగినప్పుడు విపరీతమైన వేడిగాలి వస్తుంది. అసలుకే వేడిగా ఉంది, మళ్ళీ ఈ ఇంజిన్ వేడి కూడా అదిరిపోతుంది. మొత్తం కంపెనీ లేబుల్స్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. బానెట్ కూడా కంపెనీ లైనింగ్ కానీ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది Toyota Innova Crysta Toyota Innova Crysta two point four V variant, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. First owner car, full insurance ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. పద్నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.